హ్యాపీ దీపావళి అందరికీ. నేనైతే ఈ పండగకి స్వీట్ పూరి చేస్తున్నానండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పిండిలోకి ఉప్పు వేయకోకుండా సప్పిడి పిండి పిసుక్కొని పూరి చేసుకోవడమేనండి. ఇవన్నీ పక్కకు పెట్టుకున్నాక ఒక పావు కిలో అంత బెల్లం తీసుకొని, అంటే మనం పూరీలు చేసుకునే దాన్ని బట్టి నేనైతే పావు కిలో బెల్లం వేసానండి. ఇదైతే తీగపాకం, అంటే కరుగుతానే ఫస్ట్ ఇట్లా వడపోసుకోండి, ఎందుకంటే ఇసుకుంటే తినేటప్పుడు ఏడన్నా పంట కింద పడుతుంది. అది అయిపోయినాక తిరగబోసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, చాలా కొద్దిగాను, ఎందుకంటే ఇది గట్టి పాకం కాదు తీగ పాకం కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. చూడండి మనకి సరిపోయింది. దీంట్లోకి యాలక బుడ్లు వేసుకోండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. ఎక్కువ మగ్ అంటే పాకం అవసరం లేదు కాబట్టి ఇంకా చూడండి పూరీలన్నీ ఇలాగా పాకంలో డిప్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలా. దీంట్లోకి నువ్వులు, కొబ్బరి, గసగసాలు ఇవన్నీ వేసుకోవచ్చండి. ఇలాగ అన్నీ ఒకటి ముంచి ముంచి దీంట్లో గసగసాలు, కొబ్బరి ఇవన్నీ నువ్వులు వేసుకుంటే కనుక ఒక మూడు గంటల పొద్దు బాగా నానాలండి ఇది. ఎందుకంటే పాకం అంతా పూరి పీల్చుకుంటుంది, అప్పుడు సూపర్ టేస్ట్ వస్తుంది. ఇది మరుసటి రోజుకి మరుసటి రోజుకి ఇంకా టేస్టీగా ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది. పాలోలిగా అంటాము, స్వీట్ పూరి అని కూడా అంటాము. మా సైడ్ ఎక్కువ చేస్తారు, బాగా ఉంటుంది ఇది టేస్ట్ అయితే. చక్కెరతో కూడా చేసుకోవచ్చు, నేనైతే బెల్లంతో చేసుకున్నాను. అట్లనే సాయంత్రము కాకరపూలు పటాకులు కాల్చేటప్పుడు పిల్లలకి ఫుల్గా అంగీను ప్యాంట్లు వేసేసేయండి, ఎందుకంటే అవి పగిలినప్పుడు.